ప్రభావతి హాల్లో కూర్చుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనా కాళ్ళకైతే నెయిల్ పాలిష్ వేస్తూ ఉంటాడు. అలా బాలు మీనా కాళ్ళకు నెయిల్ పాలిష్ వేశాక మీనాతో ఇలా అంటూ ఉంటాడు. మీనా, ఏంటి మీనా నీ పాదాలు ఇంత మృదువుగా ఇంత సున్నితంగా ఉన్నాయి? నువ్వు రోజు ఏమైనా పాలతో నీ కాళ్ళకు అభిషేకం చేసుకుంటావా ఏంటా? ఇలా ఉన్నాయి ఏంటి? నీ కాళ్ళు చాలా సున్నితంగా నీట్గా ఉన్నాయి మీనా అని చెప్పి బాలు మీనాతో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా అయితే మురిసిపోతూ నవ్వుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూసి ప్రభావతి అయితే కాళ్ళు అంత అందంగా ఉంటే అవి నెత్తిన పెట్టుకొని తిరుగు, ఆ అమ్మవారు గారి పాదాలు కదా, ఆ పాదాలని నెత్తిన పెట్టుకొని ఊరేగు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే అంతటి అదృష్టం వస్తే ఆ పని నేను ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట వినగానే ప్రభావతి చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. పెట్టుకో పెట్టుకో, నీ భార్య కాళ్ళని నెత్తిన కాకపోతే ఇంకెక్కడైనా పెట్టుకో, నాకెందుకు అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే అమ్మావతి గారు, నేను నా భార్య కాళ్ళని నెత్తిన పెట్టుకునే తిరిగే పరిస్థితి వస్తే నేను చాలా సంతోషిస్తాను, అదే నాకు దేవుడు వరం ఇచ్చాడని అనుకుంటాను అని చెప్పి బాలు అంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే ఫర్నిచర్ షాప్లో ఉంటాడు. ఇక ఇద్దరు దొంగలు మనోజ్ దగ్గరకు వచ్చి మేము ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ నుంచి వచ్చాము అని చెప్పి ఫేక్గా మాట్లాడుతూ ఉంటారు. ఇక అది చూసి మనోజ్ అయితే ఒక్కసారిగా భయపడుతూ ఉంటాడు. ఇక మీ నోట్లను డబ్బు నోట్లన్నింటినీ కూడా తీయండి అని చెప్పి వాళ్ళు అంటారు. ఇక మనోజ్ అయితే తన షాప్లో ఉన్న డబ్బు మొత్తం కూడా ఇచ్చి వాళ్ళ ముందు పెడతాడు. ఇక వాళ్ళైతే ఏదో కొన్ని స్కాములు చేసి ఇవి ఫేక్ నోట్లు, ఇవి మీకు ఎవరిచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక ఆ మాట వినగానే అక్కడ ఉన్న మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఇవి ఫేకా, నేను మోసపోయానా అని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. అవును, మీరు మేము ఈ క్యాష్ తీసుకొని పోలీస్ స్టేషన్లో అక్కడ ఉంటాము, మీరు కూడా అక్కడికి వచ్చి మీ క్యాష్ని మీరు తీసుకోండి, ఆ ఫేక్ నోట్లు ఎవరు తీసుకువచ్చారో ఏంటో ఇవన్నీ తెలుసుకుందాము అని చెప్పి అంటారు. దాంతో వెంటనే మనోజ్ అయితే ఆ షాప్ మూసి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. ఇక అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఏంటి అబ్బాయి ఎలా వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మనోజ్ అయితే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ ఇందాకలే కదా వచ్చారు, నే వాళ్ళు ఇక్కడ నన్ను రమ్మన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే పోలీస్ ఆఫీసర్ అయితే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్సా, ఎవరు నీకు ఎవరో మోసం చేసినట్టున్నారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఆ మాట విని మనోజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. లేదు సార్, వాళ్ళు పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు, ఇక్కడే ఉంటామన్నారు అని చెప్పి మనోజ్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే ఆ ఆఫీసర్ అయితే అయ్యో నీకు చెప్తే అర్థం కాదా, వాళ్ళు ఎవరో దొంగ వాళ్ళు, నిన్ను మోసం చేసి నీ షాప్లో ఉన్న డబ్బు మొత్తం ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటాడు. ఆ మాట విని మనోజ్ ఒక్కసారిగా షాక్ అయ్యి బాలుకి భయపడుతూ ఉంటాడు.